Welcome back to RoyalNews Telugu. ఈ రోజు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా నిన్న ఏదైతే జరిగిందో ఐబొమ్మ ఓనర్ రవిని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. మరి అదే విధంగా ఈ రోజు ప్రజల్లోకి రావడం అయితే జరిగింది. మరి ప్రజలు అసలు ఏమనుకుంటున్నారు, అసలే రవి అరెస్ట్ మరి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, అపోజ్ చేస్తున్నారు? అలాగే రవి టీము కూడా ఈ రోజు హైకోర్టు నుంచి ఏవైతే వచ్చే ఆర్డర్స్ ఉన్న వెబ్సైట్ ను కూడా వీళ్ళైతే హ్యాక్ చేయడం అయితే జరిగింది. మరి అది అసలు ఎవరు చేశారన్నది కూడా మరి మనకైతే ఇంకా తెలియదు, ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు మరి అలాగే కోర్టు నుంచి కూడా. కానీ ఇక్కడ రవి అరెస్ట్ అసలే పబ్లిక్ అసలు ఏ విధంగా చూస్తున్నారు అంటే చాలా మంది పెద్దవాళ్ళు వీరందరూ కూడా మాట్లాడుతున్నారు రవి చేసింది చాలా కరెక్ట్, ఎందుకోసం అంటే టికెట్ల ధరలు 500 1000 రూపాయలు పెంచడం వల్లే రవి పని చేయడం అయితే జరిగింది. దీనికోసం మేము చాలా సార్లు చాలా సినిమాలు చూసామని కూడా కొంతమంది అయితే మరి మాట్లాడుతున్నారు. అదే విధంగా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కడుపు కొట్టినట్టే చేశాడు రవి అని కూడా మరి మరికొద్ది మరి మాట్లాడుతున్నారు. మరి మీరు వీడియోను కూడా ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండానే అయితే చూడండి. వీడియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా వచ్చింది. మరి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎందుకు లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. Madam hi, మీ పేరు?
hello. శివాని.
శివాని. ఓకే, ఏం చేస్తుంటారు?
నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నా, సాఫ్ట్వేర్.
జాబ్ చేస్తుంటారు, సాఫ్ట్వేర్. ఓకే, అయితే చాలా రిచ్చా?
అట్లేం లేదు.
ఓకే, ఐబొమ్మ రవిని నిన్న అరెస్ట్ చేయడం అయితే జరిగింది హైదరాబాద్ పోలీసులు. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
అంటే it depends. ఇప్పుడు మనలాంటి వాళ్ళకైతే ఇది కొంచెం బ్యాడ్ న్యూస్, బట్ డైరెక్టర్స్ వాళ్ళకైతే ఓకే, ఇది చాలా గుడ్ న్యూస్ అని నేను చెప్తాను.
అంటే మనలాంటి వాళ్ళకి బ్యాడ్ న్యూస్ ఏంటి
అంటే మన ఓటీటీ అనేది మనం ఈజీగా పర్చేస్ చేయలేం కదా, సో ఇలాంటి ఐబొమ్మ చూస్తే మనం ఈజీగా ఏదైనా మూవీ చూడొచ్చు. నెట్ఫ్లిక్స్ అని మనం అలాంటి పర్చేస్ చేయలేం కదా, సో యా మనకి ఇది వెరీ బ్యాడ్ న్యూస్.
మేడం? కానీ జస్ట్ ఓటీటీ 200 or 300 rupees కదా, మీకు అందులో మీరు 1 మంత్ అన్ని మూవీస్ చూడొచ్చు కదా, ఇక్కడ ఫ్రీగానే వస్తుంది కదా.
యా అవును, బట్ ఏంటంటే అన్ని సబ్స్క్రిప్షన్స్ ఒకేసారి తీసుకోలేం కదా. సోనీ లివ్ ఉంటుంది, ZEE5 ఉంటుంది, అన్ని తీసుకోలేం కదా. ఏదో ఒకటి మనం పర్చేస్ చేయగలం. అండ్ ఐబొమ్మలో అయితే మనకు ఆన్ the time మనకు ఒక మూవీ చూడాలంటే మనం ఈజీగా చూడొచ్చు.
కానీ మరి అది తప్పు కదండి. ఒక సినిమా ఇండస్ట్రీలో కొన్ని వందల మంది వర్క్ చేస్తుంటారు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, ఇంకా జూనియర్ ఆర్టిస్టులు, ఇంకా ఎన్నో లైట్ మ్యాన్స్, ఇంకా జూనియర్ ఆర్టిస్టులు, ఇంకా అందరూ కూడా వర్క్ చేస్తారు కదా. మరి వాళ్ళందరూ కడుపు కొట్టినట్టే కదా.
యా అదే చెప్తున్నా, వాళ్ళ పర్స్పెక్టివ్ లో it's not at all good, but మనకి ఒక 20 to 30% కొంచెం bad news. But yeah government ఏం డెసిషన్ తీసుకుంటే అది కరెక్ట్ తీసుకుంటుంది.
అలాగే గవర్నమెంట్ కూడా ఒకసారి వార్నింగ్ ఇచ్చారు కదా పోలీసులు అందరూ కూడా గతంలో ఒక వన్ మంత్ బ్యాక్ అనుకుంటా. వీళ్ళంటే అంత సీరియస్ గా పట్టుకుని తీసారా?
ఆ?
అంత సీరియస్ గా పట్టుకున్నారా రవిని పోలీసులు?
ఎవరు పోలీసులా? యా మైట్ బి. మరి అంత వార్నింగ్ మన పోలీసులకి ఇస్తే ఎలా ఊరుకుంటారు?
ఓకే, మరి ఇక్కడ మరి సపోర్ట్ చేస్తున్నారా మన పోలీసులు?
ఆఫ్ కోర్స్ సపోర్ట్ చేస్తున్నా, అది 100% కరెక్ట్. బట్ మన పర్స్పెక్టివ్ ఆలోచిస్తే ఒక 20 to 30% మనకి అది కొంచెం బ్యాడ్ న్యూస్ యాక్చువల్లీ.
ఓకే, మరి అలాగే పట్టించింది కూడా వాళ్ళ భార్య అని విన్నామా? అంటే మీ అమ్మాయిలు నిజంగానే ఇట్లా ఉంటారా? సారీ, ఆడవాళ్ళ.
అంటే ఆయన ఎంత బాధ పెట్టుంటే ఆవిడ అలా చేస్తుంది.
ఓకే, అలాగనే పట్టిస్తారా?
హైకోర్టుని కూడా హ్యాక్ చేశారు దీన్ని ఎలా చూస్తారు?
యా, విన్నాను విన్నాను. యా, నిజంగా చాలా తప్పు. బట్ ఏంటంటే ఆయన గవర్నమెంట్ వన్ని హ్యాక్ చేసినా సరే ఎప్పుడు ఒక స్కామ్ అయితే చేయలేదని చెప్పి నేను విన్నాను. అంటే ఆయన ఒక నేను ఇది కూడా చేయగలనని చూపించడానికి చేశాడు అని నేను విన్నాను. బట్ కిక్ కోసం.
అంటే కిక్ కోసమా? కిక్ కోసం. ఓకే, ఇప్పుడు మీ ఒపీనియన్ గా మీరు ఒక కామన్ మ్యాన్ గా రవిని ఏం చేస్తే బాగుంటుంది? కొన్ని కొన్ని సెక్షన్స్ పెట్టి ఆయన జైల్లో పెడితే బాగుంటుందా, లేకపోతే బీఫర్ అంటే ఆయన ఉన్న నాలెడ్జ్ ప్రకారంగా గవర్నమెంట్కి ఏదైనా యూజ్గా ఏదైనా జాబ్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
యా, అంటే ఇప్పుడు మన ఇండియాలో అంటే ఆయన కూడా వైజాగే, నేను కూడా వైజాగే కాబట్టి
ఓకే, వైజాగ్ అమ్మాయి.
సో యా, అంటే గవర్నమెంట్ అంటే కొన్ని ఇయర్స్ పెట్టి లైక్ శిక్షించి దాని తర్వాత గవర్నమెంట్ కి యూజ్ అయ్యేలా చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. చాలా టాలెంటెడ్ ఆయన.
మేడం మీరు చాలా టాలెంటెడ్, వైజాగ్ వాళ్ళు కదా. ఓకే, మీరు ఇప్పటి వరకు ఎన్ని మూవీస్ చూస్తుంటారు ఐబొమ్మలో?
నేను ఐబొమ్మ ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు, ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు.
ఓకే, గుడ్ గర్ల్. అంటే కావాలని చెప్తున్నారు ఇప్పటి వరకు, మరి అంత సపోర్ట్.
లేదు లేదు లేదు, నేను నిజంగా అంటే మూవీస్ ఎక్కువ చూడను, అంతగా నేను యూజ్ చేయలేదు ఐబొమ్మ.
Thank you.
Thank.
iBomma Ravi, ఆ ఐబొమ్మనే ఎప్పటి నుంచో నడిపిస్తున్న రవిని అయితే పోలీసులు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. దీని మీద మీ స్పందన ఏంటి? మీరు ఏ విధంగా చూస్తున్నారు ఇప్పుడు ఈ యొక్క అరెస్ట్ ని?
యాక్చువల్లీ ఐబొమ్మ అనేది చాలా పబ్లిక్ చాలా మంది యూజ్ చేస్తున్నారు. బప్పం కూడా సేమ్ టైం. సో ఎన్నో కొత్త మూవీస్ చాలా మంది మిడిల్ క్లాస్ పర్సన్స్ థియేటర్కి వెళ్ళలేరు. అంటే ఇప్పుడు ఈ కొంతకాలం నుంచి టికెట్స్ బాగా పెంచేశారు. సామాన్యుడు మధ్యతరగతి పర్సన్ ఒక మూవీ థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలంటే చూడలేకపోతున్నాడు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యాప్ ద్వారా ఫస్ట్ డే ఫస్ట్ టైంలో మూవీ చూడగలుగుతున్నాడు. సో ఇది కొంతమందికి ప్లస్ పాయింట్ ఇది. కానీ కొంతమంది సేమ్ టైం ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు లాస్ అవుతున్నారు కదా, వాళ్ళ తరపు నుంచి కూడా మనం ఆలోచించాలి.
ఓకే,
ఇటు ఇటు ఆలోచించాలి, అటు ఆలోచించాలి.
కానీ ఇప్పుడు ఓటీటీ ఫిలిమ్స్ కూడా పెట్టారు కదండి.
బోత్ సైడ్
మినిమం మనకి ఓటీటీ వచ్చేటప్పుడు ఒక 200 are 300కి రీఛార్జ్ చేస్తే వన్ మంత్లీ అన్ని మూవీస్ కూడా చూడొచ్చు. కానీ అంటే 200 300 కూడా పెట్టలేని పొజిషన్ లో ఉన్నారు ఇప్పుడున్న పబ్లిక్.
ఉన్నారు కదా మరి. ఇప్పుడు కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్స్ ఏంటి 200 ఉంటే పర్ డే వాళ్ళకి అవుతుంది, అవునా కదా? అట్లాంటి వాళ్ళు పర్ డేకి 200 ఎట్లా పెంచి పెడతారు? అలాంటి వాళ్ళందరికీ ఇది ప్లస్ పాయింటే. కాకపోతే అతన్ని కూడా కొంచెం ఏదో ఒకటి చేసి బయటకు తీసుకుని రావాలి అందరు కలిసి.
ఎవరిని?
రవిని
రవీని. అంటే ఐబొమ్మ పెట్టాలని మీ ఉద్దేశం?
చాలే కదా.
కానీ మరి పెడితే
మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ ఎలా చూస్తారు?
ఇండస్ట్రీలో కొన్ని వందల మంది కదా పనిచేసేది, వందల మంది కడుపు కొడుతున్నాడు ఇంకా ఆయన.
ఇప్పుడు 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 50 lakhs members above daily use చేస్తున్నారు యాప్, అవునా కదా?
అవును,
వాళ్ళందరూ యూజ్ చేస్తున్నారు కదా.
అదే దానికన్నా సరే ఏ అంటే ఇప్పుడు మూవీస్ ఇచ్చిన ఏదైతే మూవీ వెబ్సైట్స్ ఉన్నాయో ఆహా అవ్వచ్చు, ఇంకా ఏవైతే ఉన్నాయో ఆ ఓటీటీ ఫిలిమ్స్ లో చూడొచ్చు కదా.
ఎవరిది?
మూవీస్ వాళ్ళది, వాళ్ళ సినిమాని వాళ్ళే కదా పెట్టుకుంటున్నారు.
ఆహా ఎవరిది?
అవునా కదా? అంతా వాళ్ళ ఉన్న వాళ్ళే అవి. ఇది ఒక లేని వార్త ఇది.
కానీ వీడు దొంగతనంగా చేస్తున్నాడు కదా.
దొంగతనం చేసినా కానీ అతను ఎర్నింగ్ కోసం అయితే చేయట్లే కదా ఎక్కువ.
ఓకే
ఇప్పుడు ఎంతో మందికి ఇస్తున్నాడు కదా.
ఓకే, ఈ రోజు హైకోర్టుని కూడా హ్యాక్ చేశాడు వాళ్ళ టీం అయితే, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఉమ్,
హైకోర్టుని కూడా హ్యాక్ చేశారు.
ఉమ్. అంత ఐడియా లేదు ఇక మనకి.
ఓకే, మీ ఒపీనియన్ గా ఇప్పుడు రవిని వదలడం బెస్ట్ అంటారా?
బెటరే కదా.
ఓకే, రవి చేసేది కరెక్ట్ అంటారు.
ఇప్పుడు అతన్ని కరెక్టే కదా. middle class, ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి 100% కరెక్టే కదా.
Okay, thank you అన్న. ఓకే అన్న, thank you అన్న. రవిని అరెస్ట్ చేశారు కదా, ఐబొమ్మ ఓనర్ రవిని, దీన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
యాహ్! మంచి పని చేశారు. కానీ రవి చేసింది ఇదైతే దుర్మార్గం. యాక్చువల్‌గా ఇవాళ సినీ ఇండస్ట్రీలో చిన్న చిన్న హీరోస్ మొత్తం రోడ్డు మీద పడిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఏ మూవీ రిలీజ్ అయినా కూడా అందరూ ఇళ్లలో కూర్చొని ఐ బొమ్మ, ఇంకొకటి ఏదో వేరే ఒకటి ఉంది. ఇలాగ థియేటర్స్‌కి వెళ్ళకుండా అన్నీ ఆన్‌లైన్‌లోనే చూసేస్తున్నారు. దీనివల్ల డైరెక్టర్స్ అండ్ చిన్న చిన్న ఆర్టిస్టులు వీళ్ళంతా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. సో అతను ఒక్కడ స్వార్థం కోసం ఇంతమంది పట్టగొట్టడం అనేది చాలా దుర్మార్గం. అండ్ పోలీస్ వ్యవస్థకి నేను సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే అతను చేసింది తప్పే కాకుండా మళ్ళీ పోలీస్ వాళ్ళందరికీ ఛాలెంజ్ చేశాడు. సో వాళ్ళు ఇంకా సీరియస్ తీసుకోవడం జరిగింది. సో తొందరగా అతను పట్టుకోవడం జరిగింది. సో మంచిగా అయిందంతా.
కానీ హైకోర్టుని కూడా హ్యాక్ చేశారు కదా ఈ రోజు.
అవును. సో అప్పుడు టెక్నాలజీ పెరుగుతుంది. సో హ్యాకర్స్ పెరుగుతున్నారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాము. సో అంటే ఇంకా కట్టుదిట్టమైన కొన్ని ఏమంటారు సాఫ్ట్వేర్ని తీసుకురావాలి. లేకపోతే టెక్నాలజీ పెరగడం వల్ల హ్యాకర్స్ కూడా ఎక్కువ అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు రవి చేసింది కూడా అదే అనమాట. సో అతనుకున్న నాలెడ్జ్తో ఒక చెడు మార్గాన్ని ఎంచుకొని చేయడం జరిగింది. సో అతన్ని అంటే అతని లైఫ్ని స్పాయిల్ చేయకుండా, ఎందుకంటే ఇప్పుడు ఒక దొంగకే తెలుస్తుంది ఇంకొక దొంగదారులు ఏమున్నాయని. సో అలాంటి వేస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకే అర్థమవుతుంది. సో ఆ నాలెడ్జ్ని యూజ్ చేసుకొని ఇలాంటి సైట్స్ కానీ లేకపోతే ఇంకా మంచి సాఫ్ట్వేర్స్ కానీ హ్యాకింగ్ కాకుండా వాళ్ళతోనే అవుతుంది, బ్లాక్ చేయకుండా. సో అలాంటి ఏమున్నాయో వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని దాని రిలేటెడ్గా అతని లైఫ్ని స్పాయిల్ చేయకుండా ఏదైనా జాబ్ అలాంటిది ఇస్తే మన ఏమంటారు ఈ మూవీస్ కానీ ఇవి కానీ హ్యాక్ కాకుండా ఉంటాయి.
ఓకే అన్న, మరి అలాగే ఇప్పుడు రవిని అరెస్ట్ చేయించింది వాళ్ళ వైఫ్ అని కూడా చెప్తున్నారు, దీన్ని ఎలా చూడొచ్చు? అంటే ఎక్కడా లేరు శత్రువులు మన ఇంటికాడ అని కూడా పెద్ద వైరల్ అవుతున్నాయి కదా, ఆ వైలో చూడొచ్చు.
యా, యాక్చువల్లీ ఈ విషయంలో తన వైఫ్ని చాలా అభినందించాలి. ఎందుకంటే తన హస్బెండ్ అయ్యి ఉండి తన మళ్ళీ తన లైఫ్కి ఏమైనా థ్రెట్ ఉంటుందేమో అని కూడా ఆలోచించకుండా నిజాయితీగా తన హస్బెండ్నే పట్టించింది కాబట్టి సో ఈ కోణంలో కూడా మనం ఆలోచించాలి. సో తన కోసమైనా సరే వాళ్ళ హస్బెండ్ని ఎక్స్క్యూజ్ చేసి, సో ఇలాంటి వాటిని మళ్ళీ చేయకుండా అతని పైన యాక్షన్ తీసుకుంటే సరిపోద్దని నేను భావిస్తున్నాను.
Thank you. Hi అన్న, మీ పేరు?
హాయ్. హుస్సేన్.
హుసేన్. ఓకే, ఐబొమ్మ చూస్తుంటారా?
చూస్తాం.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చూసారు?
చూస్తాం 100 200.
100-200 వరకు. మరి ఈ రోజు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు కదా, దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
ఏ విధంగా అంటే అరెస్ట్ చేసినారు కదా, ఇంకా అలానే చూస్తున్నాం.
అంటే మంచిగా అనుకుంటున్నారా చెడు?
మంచిగా అంటే
మీరు సపోర్ట్ చేస్తారా, అపోజ్ చేస్తారా?
ఇప్పుడు యాక్చువల్లీ ప్రతి మూవీకి ఇప్పుడు వచ్చే మూవీకి 500 1000 రూపాయలు టికెట్ పెడుతున్నారు. సామాన్య ప్రజలకి ఫ్రీగా అందిస్తున్నాడు అతను. అది ఇంకా ఏం చేస్తావు, గవర్నమెంట్కి నచ్చట్లేదు, వేసేసారు.
అంటే అలాగే ఇవ్వడం కరెక్టే అంటారా సామాన్య ప్రజలకి ఫ్రీగా టికెట్లు? అంటే వాళ్ళేమో కొన్ని కోట్లు ఖర్చు పెట్టేసి,
ఖర్చు పెట్టి చేస్తున్నారులే, కాదని చెప్పట్లేదు. మరీ 1000 రూపాయలు 500 టూ మచ్ కదా.
అందుకోసం ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా బ్రో.
ఉన్నాయి
మరి ఓటీటీ రీఛార్జ్ అంటే 200 రూపీస్ రీఛార్జ్ చేయలేని పొజిషన్లో ఉన్నారా ప్రజలంతా?
ఉన్నారంటే అది ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు ఎవరు చేస్తారు, ఇంకా మీరు చేసుకొని చూస్తున్నారా?
ఓకే, నేను చూడను, నేను ఓటీటీస్ కూడా చూడను.
మరి ఎవరిష్టం వాళ్ళది.
ఓకే, మరి అలాగే హైకోర్టుని కూడా ఆయన హ్యాక్ చేయడం ఎంత జరిగింది?
అలా గవర్నమెంట్ డేటా అలా హ్యాక్ చేయడం తప్పది, అలా చేయకూడదు.
ఓకే
మీరు ఏదైనా ఉంటే కానీ ఏదో మూవీస్ అది చేసినారు, వాటికి స్టాప్ చేసి ఈ గవర్నమెంట్ డేటా అనేది హ్యాక్ చేయకపోవడం మంచిది. అలా అయితే తప్పే, చేయకూడదు అలా.
ఓకే, మరి రవిని ఇప్పుడు రిలీజ్ చేస్తే బాగుంటుందా, అరెస్ట్ చేస్తే బాగుంటుందా?
ఆయన చేసిన తప్పుకి కొంచెం క్షమాభిక్ష పెట్టి ఎన్నో కొన్ని రోజులు జైలు చేసి రిలీజ్ చేస్తే పర్లేదు.
Thank you.
Bro actually చెప్పాలంటే నేను ఐబొమ్మ చూడను బ్రో. ఎందుకంటే నాకు ఖాళీ ఉండదు. నేను ప్రిపరేషన్‌లో ఉన్నా కదా!
Okay,
so, నాకు దానివల్ల వీటన్నిటి మీద ఇంట్రెస్ట్ లేదు. అవి వదిలేసా ఒక ఆల్మోస్ట్ ఒక 4, 5 మంత్స్ అవుతుంది దాని బ్యాక్.
దాని ముందు చూసేవారా?
దాని ఐబొమ్మ చూడలేలే గానీ అడిగేవాడిని, ఫ్రెండ్స్‌ని అడిగేవాడిని. ఏదన్నా మూవీ కావాలంటే అట్లా అడిగితే వాళ్ళు ఐబొమ్మ ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు. అది.
ఓకే, ఐబొమ్మ యూజ్ చేయడం కరెక్ట్ అంటారా?
ఏమో బ్రో, నాకైతే కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే నా ఒపీనియన్ చెబుతున్నా. నేను చూడను కాబట్టి నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇక వేరే వాళ్ళు ఎవరి ఇంట్రెస్ట్ రాలేదు కదా! ఇప్పుడు మీకు నచ్చుతది, నాకు నచ్చదు. మీకు నచ్చదు కాబట్టి మీరు చూస్తారు. నాకు నచ్చదు కదా! సో, దానివల్ల నేను చూడను. ఎక్కువ మంది ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందు మూవీకి కొంతమంది థియేటర్‌కి వెళ్ళలేక అది వచ్చిన తర్వాత చూడొచ్చులే అని చెప్పేసి అట్లా చూస్తుంటారు కదా! వెయిట్ చేస్తుంటారు కొంతమంది. అట్లా వాళ్ళ ఒపీనియన్ పరంగా చెప్పాలంటే వాళ్ళకి ఇష్టం ఉంటది. వాళ్ళు ఎక్కువగా దానికి అడిక్ట్ అయిపోతుంటారు. అట్లా.
ఓకే అన్న, మరి అదొకటి ఇప్పుడు రవినే అరెస్ట్ చేశారు కదా ఐబొమ్మ ఓనర్ రవిని, దీన్ని ఏ విధంగా చూస్తున్నారు? మంచిదంటారా?
అంటే వాళ్ళు ఆయన బిజినెస్ చేస్తుండే కదా, ఆయన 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 మనీ గెయిన్ చేసుకోవడానికి, ఆయన బ్రతకడానికి గురించి దాన్ని ఎక్కువ బిజినెస్ చేస్తుండు. సో దానివల్ల ఆమె భార్య, తెలిసిన న్యూస్ ఏంటంటే ఆమె భార్య ఉంది కదా, భార్యనే అట్లా ఆమెకి డిపార్ట్మెంట్కి అప్పచెప్పిందని చెప్పేసి కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కదా. సో ఆ ప్రూఫ్స్ వల్ల తెలిసింది. మొన్న చెప్పారు కదా, ఇక్కడ సజ్జనార్ కూడా చెప్పాడు కదా, ఇక్కడ ఐబొమ్మ రవి వాళ్ళ భార్యనే ఒప్పుకుంది, ప్రూఫ్స్ అన్ని తీసుకొచ్చింది, ఇట్లా కొన్ని యాడ్స్ కూడా ఆయన ప్రొవైడ్ చేస్తుండు అని చెప్పేసి చెప్పారు. ఇవి లైక్ ఏం చెప్పాలంటే ఇప్పుడు శివాజీ మూవీ ఉంది, రజనీకాంత్ శ్రేయ, అట్లానే రజనీకాంత్ చేసేవన్నీ కూడా శ్రేయకి నచ్చక ఇట్లా చేసింది కదా.
అవును. ఓకే
అట్లా ఇప్పుడు రవి భార్య కూడా ఏమైనా నచ్చక ఆయనకు ఆపోనెంట్ గా ఉండి ఇట్లా చేసి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
అన్న, కానీ ఇప్పుడు చూసుకుంటే మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కి అందరు కూడా సవాల్ విసిరాడు కదా గతంలో రవి. మరి ఇప్పుడు అంటే ఎంత సీరియస్గా తీసుకుని ఉంటే ఇప్పుడు అరెస్ట్ చేసి ఉంటారు?
ఏమో బ్రో, ఫ్యూచర్ న్యూస్ అయితే నా పాస్ట్ లో న్యూస్ అయితే తెలియదు కదా, మరి ఫ్యూచర్ గురించి అది ఆలోచించాలి.
ఓకే.
నెక్స్ట్ అంటే మొన్న కూడా ఇష్యూ అయింది, ఆయన మాట్లాడినట్ట కదా, అదే తెలియాల్సి ఉంటుంది మరి మనకు.
అవును. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇందులో చాలా అంటే గట్టిగా మెయిన్గా అంటే ఇండస్ట్రీని అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు చిరంజీవి గారు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కదా. అంటే నిజంగానే డబ్బులన్నీ కూడా పోతున్నాయి సుమారు.
అంటే ఇప్పుడు మీరు చెప్పేది ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళు కూడా రవిని సపోర్ట్ చేస్తున్నారు అంటారా? ఇప్పుడు రవిని ఈ చిరంజీవి వీళ్ళు కూడా.
సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళే కదా అరెస్ట్ చేపిస్తా.
అవును, ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి పైరసీ పడిపోతుందని చెప్పేసి ఈయన ఓపెన్ చేస్తుండు కదా, వాళ్ళకి లాస్ వస్తుందని చెప్పేసి వాళ్ళు రవికి అగెనిస్ట్ గా ఉండి అరెస్ట్ చేయించారు అంటున్నారు మీరు, అంతేనా?
అవును.
దాని మీద తెలియదు బ్రో మరి మనకి కూడా అంత.
రవిని ఇప్పుడు అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా, కరెక్ట్ కాదంటారా మీ ఒపీనియన్?
నా ఒపీనియన్ అయితే ఇక కరెక్ట్ కాదనిపిస్తుంది.
కరెక్ట్ కాదు. Okay, thank you.